హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు episode 27. Sir, Maithili madam మీకోసం వచ్చారు, పంపించాను చెప్పింది ఆ అమ్మాయి. ఆ మాటలు విన్న వీర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. సరిగ్గా అప్పుడే రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చింది మైథిలి. క్యాబిన్ డోర్ ఓపెన్ అయ్యేసరికి తల తిప్పి వెనక్కి చూసింది మైనా. అక్కడ మైథిలి కనిపించడంతో ఒక్క సెకండ్ షాక్ అయినా మళ్ళీ తనలో తానే నవ్వుకుంటూ వీర్ వైపు చూసింది. మైథిలిని అక్కడ చూసిన వీర్ మరింత షాక్ అయ్యాడు. ఇప్పుడు కొంప తీసి ఇది గాని నా మాటలు వినిందా ఏంటి? ఇది నా మాట గాని వింటే మొత్తం నా ప్లాన్ అంతా గంగలో కలిసిపోతుంది అనుకుంటూ అనుమానంగా మైథిలి వైపు చూశాడు. కానీ మైథిలి చూపులు మొత్తం మైనా మీదనే ఉన్నాయి. తొడలు కనిపించేలాగా మినీ స్కర్ట్ వేసుకుని క్లీవేజ్ కనిపించేలాగా షర్ట్ వేసుకున్న తన వైపు అసహ్యంగా చూస్తూ, ఛీ, అసలు ఇవేం బట్టలు? ఇవి వేసుకుని ఒక మగాడిని కలవడానికి వచ్చావా? అసలు ఎవరు నువ్వు? కోపంగా మైనా వైపు చూస్తూ అడిగింది మైథిలి. నేను వీర్ ఫ్రెండ్ని అంది మైనా మైథిలి వైపు చూసి నవ్వు నటిస్తూ. ఫ్రెండా? అసలు ఒక ఫ్రెండ్ని, అందులోనూ ఒక అబ్బాయిని కలవడానికి వచ్చే పద్ధతి ఇదేనా? ఆ బట్టలు మాత్రం ఎందుకు వేసుకున్నా? అడి కూడా విప్పేస్తే ఇంకా బాగుంటుంది కదా అంది మైథిలి అసహ్యంగా మైనా వైపు చూస్తూ. హే, మైండ్ your words, నా డ్రెస్ ఎలా ఉంటే నీకేంటి? అడిగింది మైనా పొగరుగా. నువ్వు భారతదేశంలో ఉన్నావు, కాస్త ఈ దేశ సంస్కృతికి సంప్రదాయానికి మర్యాద ఇస్తే బాగుంటుంది. అంటే ఏంటి, అప్పలమ్మలా చీరలు కట్టుకొని రావాలా? చీర కట్టుకున్నంత మాత్రాన అప్పలమ్మ అయిపోరు, అర్థమవుతుందా అంటూ చిరాకుగా చెప్పి వీర్ వైపు చూస్తూ, అయినా వీర్, అసలు ఇలాంటి దాంతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయడం ఏంటి? ముందు దీన్ని అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటికి పంపించేసాయి. ఇంకొక క్షణం ఇది ఇక్కడే ఉంటే నా కంట్రోల్ తప్పి దీన్ని జుట్టు పట్టుకొని నేనే ఈడ్చి ఈడ్చి కొడతాను అంది మైథిలి కోపంగా ఊగిపోతూ. ఏంటి, నువ్వు కొడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? Do you know who I am అంటూ ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్న మైనాని ఆపుతూ, Maina please leave my office అన్నాడు వీర్. వీర్, ఏం మాట్లాడుతున్నా? అయినా నిన్న కాక మొన్న వచ్చిన దీనికోసం నువ్వు నన్ను అంటున్నావా? నన్ను బయటికి పొమ్మంటున్నావా? ఇది ఎంత దారుణమో తెలుసా అంది మైనా వీర్ వైపు చూస్తూ. I said just leave my office. ఇంకొకసారి నోటితో కాకుండా చేత్తో సమాధానం చెప్పాల్సి వస్తుంది మైనా, అంత దాకా తెచ్చుకోవద్దు, వెంటనే వెళ్ళిపో అన్నాడు వీర్. హో, అర్థమైంది, భార్య వచ్చిన తర్వాత ఫ్రెండ్ ఎందుకు పనికిరానిది అయిపోయింది కదా. ఓకే, నిన్ను కలవడానికి అని వచ్చాను చూడు, నిజంగా నా చెప్పులతో నేను కొట్టుకోవాలి అంటూ కోపంగా మైథిలి వైపు చూస్తూ బయటికి అడుగులు వేస్తూ ఉంది. మైథిలి చిటిక వేసి మైనాని ఆపుతూ, తన దగ్గర ఉన్న స్కార్ఫ్ తీసి మైనా భుజం చుట్టూ వేసి, ఏది ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపిస్తేనే బాగుంటుంది, 10 మందికి కాదు. కాస్త ఆడపిల్లలాగా బిహేవ్ చేయి, మరీ అంతకు మించి దిగజారకు, మాటలు తిన్నగా రావు నాకు అంటూ తనని పంపించేసి వచ్చి వీర్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. అయినా అసలు అలాంటి అమ్మాయితో నువ్వు ఫ్రెండ్షిప్ చేయడం ఏంటి? నాకిప్పుడు అర్థమైంది నువ్వు ఎందుకు పెళ్లికి ముందు ఇలా ఉండేవాడివో. నీ తప్పేముందిలే, అమ్మాయిలు అలా ఎక్స్పోజింగ్ చేసుకుంటూ ఉంటే ఏ మగాడైనా టెంప్ట్ అవుతాడు అంది మైథిలి కోపంగా ఇంకా మైనానే తలుచుకుంటూ. ఎందుకో తనకి తెలియకుండానే వీర్ పెదాల మీద చిన్న నవ్వు వచ్చి చేరింది. వీర్ నవ్వడం చూసిన మైథిలి వీర్ వైపు అనుమానంగా చూస్తూ, ఏమైంది, ఎందుకు నవ్వుతున్నా అడిగింది సీరియస్గా. ఆహా ఏం లేదు, నువ్వు మాట్లాడిన మాట తిరిగి నవ్వొచ్చింది అంతే అన్నాడు వీర్. సర్లే అంటూ, అయినా నేను వచ్చిన విషయం మర్చిపోయా, ఈరోజు నువ్వు లంచ్ ఎందుకు తీసుకొని రాలేదు అడిగింది మైథిలి కోపంగా. ఏంటి ఇప్పుడు లంచ్ బాక్స్ ఇవ్వడానికి నువ్వు వచ్చావా అడిగాడు వీర్ అనుమానంగా. హా అంతే కదా అంది మైథిలి. హలో, నేనేమీ అడవిలో లేను, ఆఫీస్ పైన ఫ్లోర్లో క్యాంటీన్ ఉంది, లేదంటే నేను ఏదైనా బుక్ చేసుకొని తింటా, నువ్వు ఈ టైంలో తీసుకొని రావడం అవసరమా అడిగాడు వీర్ కోపంగా. అరే ఇందులో అంత కోపం పడాల్సిన అవసరం ఏముంది, నాకు కూడా కొంచెం మైండ్ చేంజ్ అయినట్టు ఉంటుంది కదా అని ఇలా వచ్చా అంతే అంది మైథిలి. సరే ఇక్కడే ఉండు, లోపల నా పర్సనల్ రూమ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఈవినింగ్ ఇద్దరం కలిసి ఒకేసారి ఇంటికి వెళ్దాం సరేనా అన్నాడు వీర్. ఓకే అంటూ వీర్ దగ్గరికి వచ్చి వీర్ బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిన మైథిలి వైపు చూసి నవ్వుకుంటూ తిరిగి తన పనిలో పడిపోయాడు వీర్. ఇక్కడ బయటికి వచ్చిన మైనా కోపంగా మైథిలి తనకి చుట్టిన స్కార్ఫ్ని అక్కడే ఉన్న డస్ట్బిన్లో వేసేసింది. నన్నే అవమానిస్తావా? ఈ మైనాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను. ఆ వీర్గాడు నిన్ను ఒక్కసారి బయటకు గెంటేస్తే అప్పుడు మైనా అంటే ఏంటో నీకు బొమ్మ కనిపించేలా చూపిస్తా. నేను ఏ డ్రెస్లో ఉన్నాను అని అవమానించావో నీ చేత కూడా బలవంతంగా ఇదే బట్టలు తొడిగిస్తా, నీ బతుకుని నామరూపాలు లేకుండా నాశనం చేస్తాను అనుకుంటూ అక్కడి నుంచి తన హోటల్ రూమ్లోకి వెళ్ళిపోయింది. Can I get in sir అడిగింది Chandana Divith room door open చేసి. యా కమ్ చందన అంటూ తనని పిలిచాడు. చెప్పండి సార్ అంది చందన వినయంగా. అక్కడే ఉన్న సుగుణ గారికి సైగ చేసి చూపించాడు దివిత్, తనే చందన అని అన్నట్టు.
బాగుందిరా అన్నట్టు కళ్ళతోనే మెచ్చుకున్నారు కొడుకు సెలెక్షన్కి. ఒకసారి ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చిందో చెప్తావా? సార్, ఒక్క హాఫ్ అన్ అవర్లో మీకు అప్డేట్ చేస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చందన. రేయ్, నా కోడలు నిజంగా బాగుందిరా అన్నారు సుగుణ గారు. నీకు తను నచ్చిందా మమ్మీ? అడిగాడు దివిత్ తల్లి వైపు చూస్తూ. హారా, తను చాలా బాగుంది, నీకు పర్ఫెక్ట్. ఎప్పుడు ప్రపోజ్ చేస్తావు? ఎప్పుడు నాకు మీ డాడీకి పరిచయం చేస్తావు? అది ఎల్లుండి సండే కదా, సో ఆ రోజు ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతకీ నువ్వు డాడీతో మాట్లాడావా? ఈరోజు నైట్కి కానీ రేపు మార్నింగ్కి కానీ మీ డాడీ మూడ్ చూసుకొని నేను మాట్లాడతాను, సరేనా అన్నారు సుగుణ గారు. ఓకే మమ్మీ, love you అంటూ లేచి తల్లి దగ్గరికి వచ్చి తల్లిని సైడ్ నుంచి హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టారు. సరే సరే, నువ్వు ఈ కంపెనీకి సీఈఓవి, కాస్త ఆ హుందాతనం మెయింటైన్ చేస్తే బాగుంటుంది అన్నారు సుగుణ గారు కొడుకు జుట్టు రబ్ చేస్తూ. ఆ మాటకి నవ్వుతూ చూశాడు దివిత్. ఇక కొంచెం సేపు కొడుకు దగ్గరే ఉండి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు సుగుణ గారు. ఇక మళ్ళీ చందన పని మీద దివిత్ దగ్గరికి రావడంతో తన డౌట్ క్లారిఫై చేసి, చందన నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు దివిత్. ఏంటి సార్ అది? అడిగింది చందన. అది సండే బయటికి వెళ్దాం, వస్తావా? అడిగాడు కొంచెం భయంగానే. ఇదేంటి కొత్తగా బయటకు వెళ్దాం అంటున్నాడు, సర్లే తనతో ఇంకొంచెం టైం గడిపే ఛాన్స్ వస్తుంది అనుకుంటూ ఓకే సార్ అంది చందన. ఓకే, నేనే వచ్చి పిక్ చేసుకుంటాను, రెడీగా ఉండు. ఓకే సార్ అంటూ తిరిగి తన క్యాబిన్ దగ్గరికి వెళ్ళిపోయింది. Thanks God, thank you so much అనుకుంటూ మనసులోనే తీన్ మార్ స్టెప్స్ వేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు దివిత్. ఇక ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక తిరిగి ఇంటికి చేరారు ఇద్దరు. సరే, నాకు కొంచెం పనుంది, నేను బయటికి వెళ్తున్నా, రావడం కొంచెం లేట్ అవ్వచ్చు, తినేసి పడుకో సరేనా అన్నాడు వీర్ మైథిలి వైపు చూస్తూ. నిజం చెప్పు, కొంప తీసి మళ్ళీ ఆ ముష్టి మొహం దాన్ని కలవడానికి గాని వెళ్ళడం లేదు కదా? అనుమానంగా భర్త వైపు చూస్తూ అడిగింది. నాకు పని పాట లేదు అనుకుంటున్నావా? నేనేం దాన్ని కలవడానికి వెళ్ళడం లేదు, నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోకు అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు వీర్. సర్లే, అయినా వీర్ మారిపోయాడు. ఒకప్పటి మనిషి అయితే నేను అనుమానించిన ఒక అర్థం ఉంది, కానీ నేను తన లైఫ్లోకి వచ్చాక తను మళ్ళీ ఇంకో అమ్మాయి జోలికి కూడా వెళ్ళడం లేదు. నా మొగుడు మారిపోయాడు అనుకుంటూ కొంచెం నీరసంగా అనిపించడంతో ఇక వెళ్ళి తినేసి పడుకుండిపోయింది మైథిలి. వీర్ అక్కడి నుంచి ఒక పబ్లోకి ఎంటర్ అయ్యాడు. అక్కడే కూర్చొని ఫుల్గా తాగుతూ ఉన్నాడు వీర్. ఇంతలో అక్కడికి వచ్చింది మైనా. హే హాయ్ మైనా పలకరించాడు వీర్ మత్తుగా. మంచి అవమానం చేశావు నిజంగా, నీ ఆఫీస్కి వచ్చినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి తెలుసా. నువ్వు నీ పెళ్ళాన్ని కంట్రోల్ చేస్తావు అనుకుంటే దాని ముందు నన్ను అవమానించావు అంది మైనా సీరియస్గా. హే, అక్కడది మళ్ళీ ఫీల్ అవుతుంది, అది దాని కడుపులో ఉన్న బేబీకి అంత మంచిది కాదు, అందుకే అంటూ ఇంకో పెగ్ తాగుతూ ఉన్నాడు.
వీర్ బీర్ తాగుతూ ఉండడం చూసి అక్కడే మందు అందించే వెయిటర్కి సైగ చేసింది. అతను ఏదో పౌడర్ లాంటిది వీర్ తాగే ఆల్కహాల్లో మిక్స్ చేసి ఇవ్వడంతో మైనా పెదాల మీదకి క్రూరమైన నవ్వు వచ్చి చేరింది. ఈ దెబ్బతో నువ్వు ఫినిష్ అనుకుంటూ, వీర్ ఇప్పటికే బాగా లేట్ అయింది, మళ్ళీ నీ పెళ్ళాం ఫీల్ అవుతుంది, ఇంటికి వెళ్తావా? లేదు, ఇంటికి వెళ్తే నేను తాగాను అని దానికి తెలుస్తుంది, మళ్ళీ మార్నింగ్ ఇంటరాగేషన్ మొదలెడుతుంది, నైట్కి ఇక్కడే రూమ్ తీసుకొని ఉంటాను. అయితే మనం నా రూమ్లోకి వెళ్దామా అడిగింది మైనా. సరే పదా అంటూ లేచాడు. కానీ సరిగ్గా నడవలేక పడిపోబోతూ ఉంటే ఆ వెయిటర్ వచ్చి వీర్ పడిపోకుండా తనకి సహాయం చేశాడు. వెయిటర్కి తనని తీసుకుని నా రూమ్లోకి రా అంటూ చెప్పి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయి ఎవరికీ తెలియని అనుమానం రాని ప్లేస్లో సీక్రెట్ కెమెరా ఒకటి పెట్టి ఎవరికో కాల్ చేసింది. ఆ అమ్మాయి వచ్చిందా అడిగింది వైనా. ఆల్రెడీ వచ్చింది, నువ్వు అడిగిన తర్వాత పంపించకుండా ఉంటానా my dear Maina? Already ఆ అమ్మాయికి రూమ్ నెంబర్ కూడా చెప్పాను, తను వస్తుంది, నువ్వు కాల్ కట్ చేయి అంటూ చెప్పడంతో కాల్ కట్ చేసింది మైనా. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చింది ఒక అమ్మాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.